అన్న అందరికీ నమస్కారం. ఈరోజైతే మార్కెట్ సెలవన్నా, కానీ నిన్న వరంగల్ మార్కెట్లో మిర్చి రేటు చూసారా? ఏకంగా 38,000 పలికిందన్న. 38,000 టమోటా మిర్చికి 38,000, తేజాకి పడింది. తేజ కొత్త రకం మిర్చికి 19,000 డీలక్స్ క్వాలిటీకి పడుతున్నాయి. కానీ ఈ రేట్లు అందరికీ రావన్న, ఇది మీరు గమనించాల్సిన విషయం. ఎవరైతే కేవలం సైజు అదేవిధంగా షైనింగ్ బాగుంటుందో వాళ్ళకే ఈ రేటు దక్కింది. మరి మీ పంట క్వాలిటీ ఎలా ఉందన్న? మీది కూడా డీలక్స్గానే ఉంటే పర్లేదు, కానీ కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటే రైతులు చాలామంది మనకి ఫోన్ చేసి అన్న రేటు బాగుంది కానీ మా సైజు రావట్లేదు, తాలు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారన్న. కానీ మీకోసమే మన దగ్గర Vitro Life Sciences వారి అద్భుతమైన ప్రోడక్ట్స్ ఉన్నాయన్న. Nandaka అనే ప్రోడక్ట్ వాడితే, ఇది వాడితే కాయ సైజు బరువు పెరుగుతుంది. రేపు మీరు మార్కెట్కి తీసుకెళ్తే మీదే హైలైట్ అవుతుందన్న ఈ ప్రోడక్ట్ వల్ల. ఇక తక్షణ అనే ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే ఇది పూత పిందె రాలకుండా కాపాడుతుందన్న మనకి. ఈ మందులు బయట మార్కెట్లో చూస్తే MRP 1000 రూపాయల వరకు ఉన్నాయి, కానీ మనము హోల్సేల్లో కొనుక్కుని మీకు కేవలం తక్కువ ధరకే అందిస్తాము. ఇది 100% ఆర్గానిక్ అన్న. సైజు పెంచడమే కాదు, మొక్కకు రోగ నిరోధక శక్తిని కూడా ఇస్తుంది, అంటే డిసీజ్ కంట్రోల్ కూడా చేస్తుందన్న. ఈసారి నెక్స్ట్ వారం మీకు మార్కెట్ తీసుకెళ్లే లోపు ఇది స్ప్రే చేశారంటే ఖచ్చితంగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్న. మీరు ఒకసారి వాడి చూడండి. నేనేం చెప్తానంటే మీకు 10 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకు ఒకసారి కొట్టి చూడండి. దాని తర్వాత రిజల్ట్ బాగుంటేనే నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకోండి. బాగుంటేనే 10 మందికి చెప్పండి, బాగాలేకపోతే 100 మందికి చెప్పండి అన్న. ఇదే నేను చెప్పేది. ఇక మీ పంటను కాపాడుకోండి. ఈ మందులు కావాల్సిన వారు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తామన్న. ఇదే అన్న ఈ వీడియోలో. మీకు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా కింద ఫోన్ నెంబర్ ఉన్నది, దానికి ఫోన్ చేసి కనుక్కొని మీకైతే ఆర్డర్ పెట్టుకోవాలి. డైరెక్ట్గా మీ ఊరికే కొరియర్ చేస్తాం. Thank you అన్న. లైక్ కొట్టండి. జై కిసాన్.